ఈ మధ్య కాలంలో ఏంటంటే గత ఐదు టు పది సంవత్సరాల నుంచి చూసుకుంటే ఫ్యాన్ వార్స్ అనేవి చాలా కామన్ అయిపోతున్నాయి. సినిమా అంటే అల్టిమేట్గా మాకు కూడా హీరోలు హీరోల కోసమే సినిమాలు చూసాం, చిరంజీవి, బాలకృష్ణ వీళ్ళ కోసం. కానీ అల్టిమేట్గా కంటెంట్ అనేది మ్యాటర్ అయ్యేది మాకు. ఏ- ఎంత ఇష్టమైన హీరో అయినా ఆ హీరో సినిమాలో కంటెంట్ లేకపోయేసరికి ఓకే బాగాలేదని ఒప్పుకునేటువంటి పరిస్థితి. లేకపోతే బాగున్న సినిమాలో కూడా ఎన్నో లోటుపాట్లు ఉంటాయి, వాటి గురించి కూడా మాట్లాడుకునే డిస్కషన్స్ నడిచాయి. కానీ ఇప్పుడు అట్లా కాదు, ఎంతసేపు హీరో హీరోని వీళ్ళు ఈగోగా తీసుకోవడం, కులం వల్ల కావచ్చు, అభిమానం వల్ల కావచ్చు, ఏదో ఒక రీజన్ వల్ల నాకు ఆ హీరో నచ్చాడు, నాకు alluarjun నచ్చాడు, నాకు రామ్ చరణ్ నచ్చాడు, ఏదో ఒక రీజన్ వల్ల ఆ హీరోని ఈగోగా తీసేసుకుని ఆ హీరోకి గెలుపు వస్తే మన గెలుపుగా, హీరోకి ఓటమి వస్తే మన ఓటమిగా, హీరో అరెస్ట్ అయితే మన ఆ, మనం అరెస్ట్ అయినట్టు, ఇట్లా ఈ రకమైనటువంటి ఒక టాక్సిక్ మెంటాలిటీలు ఈ మధ్య కాలంలో చాలా దారుణంగా పెరిగిపోయినాయి. అది మీకు pushpa two అప్పుడు చూసాం, ఎంతో మంది కావాలని pushpa 2ని వెనక్కి రావడానికి ప్రయత్నం చేశారు, మెగాని అభిమానించే అభిమానులు. ఇప్పుడు game changer అప్పుడు కూడా చూస్తున్నాం, ఎంతో మంది alluarjun అభిమానించే వాళ్ళు గేమ్ చేంజర్ని వెనక్కి లాగడం, ఈ రకమైనటువంటి ఆలోచన. అంటే సినిమా బాగాలేదని టాక్ స్ప్రెడ్ చేయడం, నెగిటివిటీ చేయడం, ఇదంతా ఆల్రెడీ నడుస్తూనే ఉంది ఎప్పటి నుంచో. వరస్ట్ థింగ్ అది. దాన్ని మించి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయి game changer సినిమాకి ఏకంగా పైరసీని కావాలని బయటకు రిలీజ్ చేయడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఏ హీరోకి జరగకూడదు ఇది. pushpa 2కి జరిగినా మనం క్వశ్చన్ చేయాలి, దేవరాకి జరిగిన తప్పే, game changer జరిగిన తప్పే. ఇది ఒక ప్రొడ్యూసర్ కానీ సినిమా పట్ల ఎన్నో కుటుంబాలు పనిచేస్తాయి, ఎన్నో కుటుంబాలు బతుకుతాయి. ఒక లైట్ బాయ్ దగ్గర నుంచి హీరో వరకు వేలాది కుటుంబాల సినిమా మీద, pushpa two అయినా దేవర అయినా game changer మీద అయినా ఆధారపడి బతుకుతాయి. దాన్ని అర్థం చేసుకోకుండా హీరో పట్ల మనకి ఇష్టం లేదనో అయిష్టత ఉందనో ఏదో ఫ్యాన్స్ ఏదో పిల్ల పని చేశారని మనం కూడా మూర్ఖత్వంగా బిహేవ్ చేయడంతో ఆ, game changer సినిమా సంబంధించినటువంటి పైరసీ వీడియోలు బయట ఫుల్ వైరల్ అవుతున్నాయి. దాని మీద game changer బృందం కంప్లైంట్ ఇచ్చింది, ఖచ్చితంగా ఇవ్వాలి. సైబర్ క్రైమ్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే alluarjun వెనక్కి రాగాలనుకున్నారు కాబట్టి మీకు ఈ గతి పట్టింది అంటూ alluarjun అభిమానులు రామ్ చరణ్ ఫ్యాన్స్ని చాలా దారుణంగా ట్రోల్ చేస్తున్నారు ట్విట్టర్లో. ఇది కూడా చాలా బాధాకరం. అంటే తెలిసి తెలియని వయసు మూర్ఖత్వంగా, డబ్బు యొక్క విలువ తెలియని వాళ్ళు ఇట్లాంటి పనులు చేస్తారనేది మనం చెప్పుకోవచ్చు. కేవలం ఈగో క్లాష్. ఇదివరకు ఎట్లా ఉండేదంటే డిగ్రీ ఆ ఏజ్ చదివిన తర్వాత మాత్రమే ఇంటర్నెట్ గురించి అవగాహన వచ్చేది, అదంతా ఉండేది. కానీ ఇప్పుడు ఏడో తరగతి నుంచి ఇంటర్నెట్ పెట్టుకోవటం, వాళ్ళు తెలిసి తెలియని వయసులో వాళ్ళు చేసేది ఇల్లీగల్గా, లీగలా, తప్ప, మోరలా, ఎథికలా ఇవన్నీ తెలియకుండా దిగిపోవటం, ఆ, చేతికి ఏదొస్తే అది కీబోర్డ్లో, ఫోన్లోనో, నోట్ ప్యాడ్, కీప్యాడ్లో టైప్ చేయడం, ఇది ఒక రకమైనటువంటి ఒక ఉన్మాదంలాగా తయారవుతుంది. దాంతో game changer సినిమాకి సంబంధించినటువంటి వీడియో, అంటే సినిమా మొత్తం కూడా హెచ్డి ప్రింట్ బయటకు లీక్ అవడం అనేది జరిగింది. చాలా దురదృష్టకరం. అది ఏ సినిమాకి జరగకూడదు. ఆమ్, ఇలాంటిది వీలైనంత త్వరగా ఆ, త- తగ్గిపోతే మంచిది.